మీరు ఇష్టపడేవారు మీ వశం అవ్వాలి అంటే పడుకునే ముందు మీ దిండు కింద ఇది పెట్టి పడుకోండి. తుఫాను కంటే వేగంగా మీ వశం అవుతారు. ఈరోజు మన వీడియోలో చూడబోయేది ఏమిటంటే ఫ్రెండ్స్, మనకి ఇష్టమైన వాళ్ళు అంటే మనం ఇష్టపడే వాళ్ళు గనక మన దగ్గర నుంచి దూరమైపోతే వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని ఎంత కోపంలో ఉన్న వాళ్ళైనా సరే ఒక అండర్స్టాండింగ్తో, ఒక మిస్అండర్స్టాండింగ్తో మనం విడిపోతూ ఉంటాం. అలాంటి వాళ్ళు మన దగ్గరికి చేరాలి అంటే గనుక చేయవలసిన ఒక పరిహారం ఉంటే చెప్పండి గురువుగారు అని మన ప్రేక్షకులు అడుగుతున్నారు. ఈరోజు మనం చెప్పుకోబోయే ఈ పరిహారం కూడా చాలా ఈజీ అయిన ఒక పరిహారం. ఈ పరిహారాన్ని చక్కగా మనం రాత్రిపూట పడుకునే ముందు ఇప్పుడు మేము చెప్పబోయే విధంగా మీరు చేసి చూడండి. నిజంగా ఒక తుఫాను కంటే వేగంగా మళ్ళా మీ దగ్గరికి వచ్చి వాళ్ళు ఒక ఫోన్ రూపంలో కానీ లేదంటే గనక మిమ్మల్ని లేదా మీ అడ్రస్ వెతుక్కొని మీరు ఎక్కడైతే ఉన్నారో తెలుసుకొని మీ దగ్గరికి వచ్చి మాట్లాడగలిగే శక్తి ఉన్న ఒక మంత్రంతో కూడిన ఒక చిన్న పరిహారం అయితే మనం ఈరోజు చూడబోతున్నాం. మనందరికీ వారాహి అమ్మవారి గురించి తెలుసు. అంతేకాకుండా ఏంజల్ నంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ గురించి కూడా చాలామందికి తెలుసు. అవన్నీ కూడా ఎంతోమందికి మంచి ప్రతిఫలాన్ని ఇస్తూ ఉన్నాయి. అటువంటి శక్తివంతమైన ఒక విషయం ఈరోజు మనం చెప్పుకోబోయే పరిహారం. సాధారణంగా ఈ పరిహారం అనేది ఎవరు చెయ్యాలి అంటే గనుక ఎవరైతే మన దగ్గర నుంచి విడిపోతారో, అంటే ఒక హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య ఉన్న ఒక మిస్అండర్స్టాండింగ్ అనేది మారి మళ్ళీ కూడా వాళ్ళు మనల్ని అర్థం చేసుకొని మనతో మాట్లాడాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అలాంటి వాళ్ళు కానీ, లేదంటే గనక లవర్స్ మధ్య గొడవలు అనేవి వచ్చి వాళ్ళ మధ్య నిజమైన ఒక ప్రేమ అనేది ఉంటూ ఉంటుంది. వాళ్ళ మధ్య కానీ కొంతమంది చిన్న చిన్న గొడవల వల్ల విడిపోతూ ఉంటారు. కానీ మళ్ళీ కలవాలి అన్నా కూడా కలవలేని పరిస్థితి అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళందరి కోసం కానీ, లేదంటే గనక రిలేషన్స్ మధ్య ఎలాంటి రిలేషన్షిప్ అయినా సరే, అంటే తల్లిదండ్రులకు మధ్య గొడవలు కానీ, లేదంటే అక్కా చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ముల మధ్య గొడవలు కానీ, అమ్మ కూతుర్ల మధ్య గొడవలు కానీ, తండ్రి కొడుకుల మధ్య గొడవలు కానీ, ఇటువంటి వాళ్ళందరూ కూడా నిజమైన ప్రేమతో ఉంటారు. అందువల్ల వాళ్ళు అంత త్వరగా విడిపోవాలని అనుకోరు. ఎలాగైనా సరే మళ్ళీ కలవాలి, వాళ్ళ గొడవలనేవి తీరిపోతే గనక చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఈరోజు వచ్చి మాట్లాడతారు, రేపు వచ్చి మాట్లాడతారు అని ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు మేము చెప్పబోయే పరిహారం మీరందరూ కూడా చెయ్యాలి అని అనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు 100% ఫలితం అయితే వస్తుంది. మీరందరూ మర్చిపోకుండా ఒకసారి అయితే ఈ పరిహారాన్ని చేసి చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇది ఒక లా ఆఫ్ అట్రాక్షన్కి సంబంధించిన ఒక విషయం. ఇక మన వీడియోలోకి వస్తే ఈ పరిహారాన్ని ఎలా చెయ్యాలి అంటే ఒక మంచి బిర్యానీ ఆకుని తీసుకోండి. ఈ బిర్యానీ ఆకు మీద రాయడానికి ఒక రెడ్ కలర్ పెన్ అనేది కావాలి. నిజంగా రెడ్ కలర్ పెన్తో మనం రాసే విషయాలన్నీ కూడా మనకి వారాహి అమ్మవారికి సంబంధించిన విషయాలు. రెడ్ కలర్తో మంత్రాలు అనేవి చేస్తున్నప్పుడు ఎంతో బాగా పనిచేస్తాయి. అలాగే ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారానికి కూడా రెడ్ కలర్ పెన్ అనేది చాలా అవసరం. ఆ రెడ్ కలర్ పెన్తో ఏం చెయ్యాలి అంటే ఆ రెడ్ కలర్ పెన్నుతో ఇప్పుడు మేము చెప్పబోయే ఈ మంత్రాన్ని మీరు ఒకే ఒక్కసారి రాయాలి. మీరు ఆ బిర్యానీ ఆకు మీద ఎవరైతే మళ్ళీ మీతో మాట్లాడాలని మీరు అనుకుంటున్నారో వాళ్ళ పేరుని ఆ బిర్యానీ ఆకు మీద రాయాలి. మీ దగ్గరికి ఎవరైతే రావాలి అని అనుకుంటున్నారో, కోపంతో మీతో మాట్లాడకుండా మౌనంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరుని ఆ బిర్యానీ ఆకు మీద రాయాలి. మీరు ఏం రాయాలి అని అంటే ఓం నమో వాసుదేవాయ క్లీం అని రాసి పేరు అని మెన్షన్ చేశాం కదా, అక్కడ అమ్మాయిలు అనుకోండి, అమ్మాయి పేరు కుమారి అని రాయాలి. అదే అబ్బాయిలు అయితే గోపి అని రాసి ఆ తరువాత వసయ వసయ కురు కురు స్వాహ అని ఆకుపై రాయాలి. మేము చెప్పిన ఈ మంత్రంతో కలిపి ఆ పేరు ప్లేస్లో మీరు ఎవరి పేరు అయినా రాసుకోవచ్చు. ఆ బిర్యానీ ఆకు మీద ఒకే ఒక్కసారి రాయాలి. ఈ మంత్రాన్ని రాసి మీరు ఏం చేస్తారు అని అంటే ఎవరైతే ఈ పరిహారం చేస్తున్నారో వాళ్ళ పిల్లో కవర్ ఉంటుంది కదా, ఆ పిల్లో కవర్లో అయినా సరే ఈ మంత్రాన్ని అంటే ఈ బిర్యానీ ఆకుని పెట్టేసి మీరు ఆ దుండి మీద పడుకోవచ్చు. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు చెయ్యకూడదు. ఆ తరువాత ఈ ఆకుని పిల్లో కవర్లో పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే ఆకు మీద మంత్రాన్ని రాసేసిన తర్వాత మీరు ఒక 9 సార్లు ఆ మంత్రాన్ని చదువుకోండి. అంటే మనం ఒక పేరుతో సహా రాస్తాం కదా, ఎవరి పేరు అయితే మనం అనుకుంటున్నామో వాళ్ళు తిరిగి రావాలని అనుకుంటున్నాం కదా, ఆ పేరుతో సహా. అంటే మీరు ఒకవేళ ఇప్పుడు మీకు తెలిసిన వాళ్ళు కుమారి అని చెప్పి ఒక పేరు రాశారనుకోండి, ఆ కుమారి పేరుతో కలిపి చదవాలి. అది ఎలాగో ఇప్పుడు నేను ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. ఓం నమో వాసుదేవాయ క్లీం కుమారి వసయ వసయ కురు కురు స్వాహ. ఈ విధంగా అయితే మీరు కూడా 9 సార్లు చదవాలి.
మీరు ఏ పేరు అయితే రాయాలనుకుంటున్నారో దాన్ని రాసి ఇలా పేరుతో కలిపి ఈ మంత్రాన్ని మీరు బిర్యానీ ఆకు మీద రాసిన తర్వాత ఒక 9 సార్లు మీరు చదువుకొని ఆ తర్వాత దిండి కింద పిల్లో కవర్లో పెట్టుకోండి. ఆ తర్వాత మరుసటి రోజు ఏం చేస్తారు అంటే ఆ బిర్యానీ ఆకును తీసి మళ్ళీ కూడా ఇదే మంత్రాన్ని మీరు రాసిన పేరుతో సహా కలిపిన మంత్రాన్ని మళ్ళీ ఒక 9 సార్లు చదవాలి. చదివి మళ్ళీ అదే తలగడ అంటే పిల్లో కవర్లో దిండి కింద మీరు పెట్టుకోవాలి. అంటే ఒక్కొక్క బిర్యానీ ఆకు రాయాల గురువుగారు అని చెప్పు కూడా చాలామందికి డౌట్ అనేది వస్తుంది. ఒకే ఒక బిర్యానీ ఆకును రోజు కూడా అంటే 7 రోజులు తీసి ఇదే మంత్రాన్ని చక్కగా 9 సార్లు చదువుకొని ఆ దిండి కింద అలా పెట్టుకోవాలి. ఆ దిండి కవర్లో అయినా సరే మీరు పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఏం చేస్తారు అంటే 7 రోజులు అంటే 7 రోజులలోపు మీకు ఒక్క రోజులోనే ఫలితం రావచ్చు. వాళ్ళు ఫోన్ చేయొచ్చు లేదా మెసేజ్ చేయొచ్చు. ఏదో ఒక రకంగా మిమ్మల్ని అర్థం చేసుకొని మీ దగ్గరికి వస్తారు. మళ్ళీ మీతో మాట్లాడుతారు, మీతో హ్యాపీగా ఉంటారు. అయినా కానీ మీరు ఈ పరిహారాన్ని 7 రోజులు తప్పనిసరిగా కంప్లీట్ చేయాలి. ఆ 7 రోజులు కంప్లీట్ చేసిన తర్వాత 8వ రోజున తీసేసి దాని మీద మీరు ఏదైనా కొంచెం కర్పూరం వేసి మామూలుగా వెలిగించేసి ఆ ఆకుని మీ ఇంటి బయట కాల్చేయండి. మేము చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని కనుక మీరు చేస్తే 100% ఫలితం అనేది వస్తుంది. అలాగే ఈ పరిహారాన్ని ఎప్పుడు స్టార్ట్ చేయాలి అని అంటే మంగళవారం కానీ శనివారం కానీ స్టార్ట్ చేయాలి. మీరు ఈ పరిహారాన్ని ఎప్పుడు స్టార్ట్ చేసినా కూడా ఈ 2 రోజుల్లో స్టార్ట్ చేసి కరెక్ట్గా వారం రోజులు అనేది మీరు లెక్క పెట్టుకొని ఈ పరిహారం అయితే చెయ్యాలి. అప్పుడే ఖచ్చితమైన ఫలితం అనేది మీకు దక్కుతుంది. ఈ పరిహారాన్ని చేసిన తర్వాత మీకు అయిన వాళ్ళు, మీకు కావలసిన వాళ్ళు, మీ దగ్గరికి రావాల్సిన వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో మీరు చేసిన ఈ పరిహారాన్ని గురించి అస్సలు చెప్పకూడదు. నేను ఇలా చేశాను, అందుకనే నువ్వు ఇలా వచ్చావు, మళ్ళీ మనిద్దరం కలిశాము అని, అలాగే హ్యాపీగా ఉంటున్నాము అని వాళ్ళతో అయితే ఎట్టి పరిస్థితుల్లో షేర్ చేయకూడదు. దాన్ని మీరు ఒక సీక్రెట్గానే ఉంచండి. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.